మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కు చంద్రబాబు సర్కార్ షాకిచ్చింది. ఆయనకు సంబంధించి షాపింగ్ మాల్ను నిబంధనలకు పూర్తి విరుద్ధమంటున్నారు అధికారులు. జీవీఎంసీ 70వ వార్డు పరిధి గాజువాక సమీప చట్టవానిపాలెం దగ్గర నేషనల్ హైవేకు అనుకుని అమర్నాథ్ ఐదంతస్తుల భవనం నిర్మించారు. జీవీఎంసీ నుంచి ఎలాంటి అనుమతులు పొందకుండానే షాపింగ్ మాల్ నిర్మించారని గుర్తించారు. ఏపీసీ స్వయంగా అమర్ ఇంటికి వెళ్లి ఈ భవనంపై నోటీసులు అందించారు. 7 రోజుల్లోగా వివరణ ఇవ్వాలని, లేని పక్షంలో ఉద్దేశపూర్వక నేరంగా పరిగణించబడుతుందని నోటీసులో హెచ్చరించారు. అంతేకాదు, ఎన్నికల సమయంలో ఈ భవనంలోనే పార్టీ కార్యాలయం ఏర్పాటు చేశారు. గతేడాది నవంబరు, డిసెంబరులో అనుమతులేని ఈ నిర్మాణంపై జోన్ 6 నుంచి రెండుసార్లు నోటీసులు ఇచ్చారు. కానీ భవన నిర్మాణం పూర్తి చేశారు.
CJR Tvని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.